నేను జనం కోసమే బతికాను, కాకాని ధనం కోసమే బ్రతికాడని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరు మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన వంతు కర్తవ్యంగా తాను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, పొదలకూరు కాలువలు తీసుకొచ్చానని, కాకాని ఏం చేశాడో చెప్పాలని ఆయన ప్రశ్నించారు.
అయోధ్య రామయ్య గౌడ్ గారు, అంకుపల్లి గ్రామస్తులకు నేను ఎప్పుడు రుణపడి ఉన్నా. మొన్న అంతలా గాలిలో కూడా ఎనభై ఏడు ఓట్లు నాకు మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించినారు. దగ్గరికి ఆ చెరువులో నీళ్లతో పండించుకున్నారు. ఒక్కొక్కరికి నాలుగున్నర పుట్లు అయినాయి. ఇరవై ఆరు నుంచి నువ్వేం చేస్తున్నావు? ఎప్పుడన్నా జిల్లా పరిషత్ చైర్మన్గా దక్షిణ కాలువ ఆగిపోయింది, తిరుపతి నాయుడు పల్లి యువతలు తవ్వారు, అవతల నీళ్లు వస్తున్నాయి, యువతలకి రావటం లేదని ఒక్క ముక్క ఎప్పుడన్నా మాట్లాడావా? పద్నాలుగులో ఎమ్మెల్యే అయినా శాసనసభలో ఏమన్నా నిలదీసావా? మాకు వెంటనే శాంక్షన్ చేయండి అని చెప్పి ప్రతిపక్ష శాసనసభ్యుడిగా అడిగావా? అడగలే. నాకు అక్కడుండే మనవాళ్ళు రైతు నాయకులు చెప్తే నేను చేయించా. ఏడు కోట్లు, ఇది అరవై మూడు కోట్లు. ఒక పాడు పడిపోయిన హాస్పిటల్ ఉంటే పొదలకూరులో హాస్పిటల్ పెద్ద మండలం, డెబ్బై వేల చిల్ల రోడ్లు ఉండే మండలం, చిన్న చిన్న మండలాల్లో మంచి హాస్పిటల్ ఉన్నాయంటే అప్గ్రేడ్ చేసి మూడు కోట్ల ఎనభై లక్షలు పెట్టి పొదలకూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలంలో నేను హాస్పిటల్ కట్టించిన దాకా నువ్వేం చేస్తున్నావో నాకు తెలీదు. ఐటీఐ కాలేజ్ మూడు కోట్ల చిల్లర, అగ్రికల్చర్ మూడు కోట్ల చిల్లర, నిమ్మకాయల కోట్లు ఇరవై నాలుగు కోట్లు ప్లస్ అక్కడ ఫ్లోరింగ్ ట్రాక్టర్లతో కూడా దిగబడిపోయే పరిస్థితికి కాంపౌండ్ వాళ్ళ లోపల ట్రాక్టర్ ఎంటర్ అయినా కంప్లీట్ సిమెంట్ రోడ్లు. నేను ఎన్ని ఒడిపి చేశా పొదలకూరు మండలం. అయినా మూడు సార్లు ఈ పొదలకూరు మండలం సర్వేపల్లిలో కలిసిన తర్వాత నేను పోటీ చేస్తే ఐదు వేలు ఒకసారి, నాలుగు వేల చిల్లర ఒకసారి, నాలుగు వేల చిల్లర ఒకసారి మైనస్, రెండు సార్లు మైనస్ వచ్చిందని పద్నాలుగులో నేను ఎమ్మెల్సీ మంత్రి అయిన తర్వాత పొదలకూరు మండలానికి ఎందుకు పనిచేయాలని చెప్పేసి నేను అనుకోలే. ఎందుకు చెయ్యాలా, ఎట్ట చెయ్యాలని చెప్పేసి తపన పడ్డా. అంటే ఒక అప్లాండ్ ఏరియా, మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతానికి మీ పొలాల విలువలు ఇప్పుడు ఆ రైల్వే లైన్ కంటే ఐదు లక్షలు ఇస్తారంట అంకుపల్లికి ఎకరా. ఏంది ఐదు లక్షలు? ఏం చేస్తున్నావు నువ్వు? దేనికి నువ్వు మంత్రివి? నాకు అసలు అర్థం కావటం లే.
అంటే వాళ్ళు అట్టే ఉండాలా, పేదోళ్ళు పేదోళ్ళు ఉండాలా. ఏ అక్కడ పదివేల ఎకరాలు, ఇక్కడ ఇరవై ఐదు వేల ఎకరాలు చేసేదానికి డేగపూడి బండేపల్లి కెనాల్ నేను చేయించి పన్ను మొదలు పెడితే ఆపేస్తాడు. పొట్టేళ్ళు కాలువతో కూడా ఇరవై ఐదు వేల ఎకరాలు, ఇది ఈ లెఫ్ట్ కెనాల్ ఇరవై ఐదు వేల ఎకరాలు, అది పదివేల ఎకరాలు. మనుబోలుకి పొదలకూరు మండలానికి అరవై వేల ఎకరాలు స్టెబిలైజేషన్ నేను తీసుకుని వస్తే నువ్వేం చేస్తున్నావు? గోల్డ్ గెలుకుంటున్నావా? రామనాయుడు గారు మంత్రి, నువ్వు ఆ ఇంట్లో ఒక సభ్యుడిగా మెలిగావు, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు ఎమ్మెల్యే, నువ్వు మంత్రి, ఏం చేసావో చెప్పు పొదలకూరు మండలానికి అని చెప్పేసి నేను అడుగుతున్నా. దమ్ము దమ్ముంటే చెప్పు అని చెప్పేసి అడుగుతున్నా. చెప్పేదానికి ఏం లేదు, అది పరిస్థితి. ఒక్కటైతే ఉంది, నిద్రలేసి మొగళ్ళూరు మైన్లో ఎన్ని టన్నులు ఉంటుంది, ఎన్ని వేల టన్నులు ఉంటుంది, ఎన్ని వందల కోట్లు. వరదాపురం మైన్ ఉదయగిరి నారాయణ భార్యను సార్, ఉద్యోగం నుంచి వస్తున్నాను, మీ వల్ల ఏదో కుటుంబాన్ని బతికించుకుంటున్నానంటే ఏదో సంతోషం వేసింది ఆ అమ్మాయిని చూస్తే. ఆడ కరుణాకర్ ఎస్సీ మాల కరుణాకర్ నాలుగు పేజీల లెటర్ రాసి కావల్లో చనిపోతే శవం అక్కడ పెట్టి ఉంటే రవిచంద్ర హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తే, సుబ్బానాయుడు ఫోన్ చేస్తే పోయా, ఏంది ఆ లెటరు? అయ్యా ప్రతాప్ రెడ్డి మనుషులు, నేను చెరువు పాడుకుంటే మూడేళ్లు చేపలు పట్టుకుని వెళ్ళా. మా నాయన మా అమ్మ కాపలా కాసాం, మా నా అమ్మ నేను పోయి కాళ్ళు పట్టుకున్నాం. ఆయన మనుషులు సురేష్ రెడ్డి ఇంకొక రెడ్డి పట్టుకునేదేం లేదు. ఇల్లు తనఖా పెట్టుంటే ఆ ఇల్లు వాళ్ళు కొనుక్కోవాలని కన్నుపడింది. మీరు బతికించండి, చేపలు పట్టించండి, నా ఇల్లు కాపాడండి అంటే అక్కడ కూర్చొని శవం పక్కన కూర్చొని ఎస్సీ కమిషన్కి, డైరెక్టర్ జనరల్ డీజీపీకి, కలెక్టర్కి అందరికీ మెయిల్ పంపించి సాక్ష్యాలతో కూడా మెయిల్ పంపిస్తే నాలుగు రోజుల్లో ఆ అమ్మాయికి ఇక్కడ పద్మకు వచ్చిన డబ్బులు, ఉద్యోగం, ఇళ్ల స్థలం అన్నీ వచ్చినాయి. ఆఖరణ సుబ్బానాయుడు రవిచంద్ర ఆ ఇల్లు తనఖా పెట్టింది జాబులో రాసిన దానికి తొమ్మిదిన్నర లక్షల రూపాయలు వీళ్ళు డబ్బులు కట్టి ఆ స్టాంపులు తీసుకొని లోకేష్ బాబు వచ్చాడు విజయవాడ నుంచి. అందరం కలిసి రోడ్డు మీద నడిచిపోయినాం. ఆ అమ్మాయికి ఆ పత్రం ఇచ్చి ఓదార్చి బయటకు వచ్చాం.